జెండే, శంకర్, గౌరీ పోలీస్ స్టేషన్లో పోలీస్ ఆవిడతో మాట్లాడుతూ ఉంటారు. ఇక జెండే ఉండి, మా శంకర్ అలాంటి మాఫియా గ్యాంగ్ ఎంతమంది అయినా సరే ఒక్కడే ఎదిరించగలడు, ఎంతమంది రౌడీలైనా సరే షర్టు నలగకుండా సింగిల్ హ్యాండ్తో హ్యాండిల్ చేయగలడు అని ఆ పోలీస్ ఆమెతో జెండే ఆర్యను గుర్తు చేసుకుంటూ చెప్తూ ఉంటాడు. అలా చెప్పేటప్పుడు మనకి గత జన్మలో ఆర్య ఎలా ఉండేవాడో మనకు ఫ్లాష్ బ్యాక్లో చూపిస్తారు. ఇక శంకర్ పోలీస్ వాళ్ళతో సంధ్యని ఎలా విడిపించాలో, ఆ గ్యాంగ్ని ఎలా పట్టుకోవాలో ప్లాన్ గురించి చెప్తాడు. అందులో ఒక కానిస్టేబుల్ బయటకు వెళ్ళి రాకేష్ వాళ్ళకి ఫోన్ చేసి, మీరు పోలీసులకు దొరికే టైం దగ్గర పడింది సార్ అని కానిస్టేబుల్ రాకేష్ వాళ్లకు చెప్తాడు. ఇక కట్ చేస్తే రాకేష్ వాళ్ళ రౌడీలతో ఏదో చెప్తూ ఉండగా సడన్గా అదే ఇంటి వైపు గేట్లో నుంచి శంకర్ చిన్న తమ్ముడు వస్తాడు. రాకేష్ కిటికీలో నుంచి చూసి పోలీసులకు హెల్ప్ చేస్తున్న శంకర్ తమ్ముడు వీడు అని రాకేష్ వేరే వ్యక్తితో అంటూ శంకర్ తమ్ముడిని చూసి షాక్ అవుతాడు. శంకర్ తమ్ముడు అలాగే లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.